జై శ్రీమన్నారాయణ. 42వ తిరుప్పావై మహోత్సవంలో శ్రీ పట్టాభి సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానము, కూకట్పల్లి, హైదరాబాదు. ధనుర్మాస మహోత్సవంలో భాగంగా గోదాదేవికి సారె సమర్పణ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి సారె తీసుకొస్తూ టపాసులు గుడి ఆవరణలో మేళతాళాలతో అమ్మవారికి, గోదాదేవి అమ్మవారికి సారె మంగళ వాయిద్యములతో. భక్తులంతా రకరకాలుగా అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, గాజులు, సలిమిడి, నూతన వస్త్రాలతో పాటు రకరకాల స్వీట్లు, వివిధ రకాల పరిమళ ద్రవ్యాలు, అలంకార సామాగ్రిని సమర్పణ తీసుకొస్తున్నారు అందరూ. ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. ధనుర్మాస గోష్ఠి సభ్యులు, భక్తులు పాల్గొని అమ్మవారికి, గోదాదేవికి సారి తీసుకొస్తున్నారు. శ్రీ సీతారామచంద్రస్వామి భక్తులు 42వ తిరుప్పావై మహోత్సవములు 16/12/2024 సోమవారం నుండి 13/1/2025 సోమవారం వరకు జరుగుతున్నవి 42వ తిరుప్పావై మహోత్సవములు. శ్రీ పట్టాభి సీతారామచంద్రస్వామి వారి దేవస్థానము కూకట్పల్లిలో అంగరంగ వైభవంగా భక్తులు అందరూ ఏకోజామునే పాసురాలు చదువుతూ అమ్మవారికి సారే కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు. గాజులు చూడండి ఎంత చక్కగా పేర్చారో. ప్రతిదీ పూలదండలు చూడండి, బుట్టలలో పూలదండలు, గజమాలలు ఎంత పెద్ద మాలలో చూడండి. భజన చేస్తూ భక్తులు, పిల్లలు, పెద్దలు అందరూ ప్రతి ఒక్కరూ అమ్మవారి సారె కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారు చూడండి.
ఆండాళ్ తిరువడిగళై చక్కగా అలంకరించారు. మన అపర్ణ గారు చూడండి, దిగు దిగు నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న మేళతాళాలతో నృత్యం చేస్తూ అమ్మవారికి ఎంతో వైభవంగా విశేషముగా భక్తులు రకరకాలుగా సన్నాయి వాయిద్యములు, మేళతాళాలు, నృత్యముతో అంగరంగ వైభవంగా చూడండి గోదా రంగనాథ స్వాముల వారు భక్తులు తలోక రకం తీసుకొని వస్తూ ఉన్నారు. దీపాలతో కన్నుల పండుగగా ఎంతో ఆనందంగా ఏకుజామునే వచ్చి ప్రతిరోజు భక్తులు గోదాదేవి 42వ తిరుప్పావై మహోత్సవంలో పాల్గొన్నారు భక్తులు. ప్రాంగణం అంతా నిండిపోయినది మన రామాలయంలో భక్తులతో కిటకిటలాడుతున్న భక్తులు గోదాదేవి గారికి సారె సమర్పణ చేస్తున్న కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి చూడండి చక్కగా పందిరేసి అలంకరణ చేసి చక్కగా సారె తీసుకొచ్చి భక్తులందరూ మన కూకట్పల్లి గ్రామ సభ్యులు పెద్దలు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న గోదాదేవి సారె సమర్పణ కార్యక్రమం. పుడకలు ఎంతో వైభవంగా అమ్మవారి అలంకరణ చూడండి. ఆండాళ్ళ అమ్మవారు గోదాదేవి అమ్మవారికి వడిబియ్యం పోస్తున్నారు.
ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులంతా అమ్మవారి ప్రాంగణంలో అమ్మవారి సారె కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు. రకరకాల పరిమళ ద్రవ్యాలు, అలంకార సామాగ్రి, స్వీట్సు, పండ్లు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారికి అన్ని రకములుగా చక్కగా తీసుకొచ్చారు అమ్మవారికి భక్తులు. శ్రీ పట్టాభి సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానమునందు కూకట్పల్లి హైదరాబాదులో లక్ష్మీ గారు, మన కార్పొరేటర్ రోజా గారు, భక్తులు ఎంతో కోలాహలంగా, ఎంతో ఆనందంగా, కన్నులు విందుగా అమ్మవారికి సారె కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు. ప్రతిరోజు ఆలయ అర్చకులు విశేషంగా పూజలు చేసి ధనుర్మాస గోష్ఠి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. 400 సంవత్సరాల చరిత్ర కలిగిన మన కూకట్పల్లి రామాలయంలో శ్రీ పట్టాభి సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం నందు గోదాదేవికి అంగరంగ వైభవంగా భక్తులచే 42వ తిరుప్పావై మహోత్సవంలో భాగంగా అమ్మవారికి సారె చక్కగా అలంకరించారు చూడండి. అమ్మవారికి సమర్పించినాక ప్రతి ఒక్కళ్ళకి అమ్మవారి సారె ప్రతి ఒక్కళ్ళకి అందుతుంది. భక్తులు అందరికీ సారేస్తారు, పంచభక్ష పరమాన్నాలు పెడతారు.
అందరికీ ప్రతి ఒక్కరికి అమ్మవారి సారె పంచుతున్నారు. చక్కగా చూడండి, బొట్టు కూడా ఎంత చక్కగా ఉందో చూడండి అమ్మవారికి సారే. మన ఇంట్లో ఆడపిల్లకి మనం ఎట్లా చేసుకుంటామో అట్లాగే అమ్మవారికి కూడా ప్రతిదీ చక్కగా పట్టు వస్త్రములు అన్నీ చక్కగా తీసుకొచ్చి సమర్పించారు చూడండి భక్తులు. ఆచార్యులు వారు ఎంతో భక్తి శ్రద్ధతో అమ్మవారికి పూజ చేస్తున్నారు. మాలలతో నృత్యం ఆచార్యులు ఇద్దరు కలిసి చక్కగా నృత్యం చేస్తున్నారో చూడండి. దండలతో, పూల దండలతో నృత్యం చేస్తూ కన్నులు విందుగా భక్తులు ఎంతో ఉత్సాహంతో చూస్తున్నారు. భక్తులు ఆనందంతో చూస్తున్నారు.
అమ్మవారికి ఒడిబియ్యానికి పెద్దలు కలుపుతున్నారు చూడండి చక్కగా ముత్తైదులు. ఆండాళ్ తిరువడిగలే శరణం. అమ్మవారికి, గోదాదేవి అమ్మవారికి చూడండి బుల్లి పాప అమ్మవారిలాగా. శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానము కూకట్పల్లి హైదరాబాద్లో గోదాదేవికి సారె కార్యక్రమంలో జనవరి 2025న 42వ తిరుప్పావై మహోత్సవములు. అతి పవిత్రమైన అందాల ఊరు, ప్రేమ సామ్రాజ్యము విల్లుపుత్తూరు, మాధవుని మదికెక్కు మానుల ఊరు విశ్వమంగళపురము విల్లుపుత్తూరు, తులసి వనాలతో పులకించు ఊరు మల్లెదండల సౌరు విల్లుపుత్తూరు.